పార్వతి అమ్మ గణేశునితో, బాబు వినాయక, ఈ 9 రోజులు నవరాత్రి ఉత్సవాలకు వెళుతున్నాను.
దసరా
ఈ నవరాత్రికి భూమిపైకి దిగి వచ్చి భక్తులను దీవిస్తాను. భక్తులు నన్ను అర్చించి శక్తిని కోరుకుంటారు. నువ్వు మీ తండ్రి వద్దనే ఉంటూ ఆయనను సంతోషపెట్టాలి. మా భక్తులను కాపాడుతూ వారి ఇంట్లో అడ్డంకులు తొలగించాలి. వారికి ఆయురారోగ్యాలు ఐశ్వర్యం కలిగేలా నీ కరుణ చూపాలి. నేను తిరిగి వచ్చేంత వరకు నువ్వు మీ తండ్రి పక్కనే జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు గణేశుడు పార్వతీ అమ్మతో, అమ్మ, మీరు ఆరాధించుకునే భక్తులందరికీ అడ్డంకులు లేకుండా నేను మార్గం చూపిస్తాను. నాన్నగారిని చూసుకుంటూ మీ రాక కోసం ఎదురు చూస్తాను. మీ ఆశీర్వాదాలతోనే నా శక్తి అమ్మ. పార్వతీ అమ్మ ప్రేమతో శివుని చూసి, నాదా, ఈ నవరాత్రి భూమిపైకి దిగి భక్తులను దీవించడానికి వెళుతున్నాను. ఆ సమయంలో మీరు గణేషును మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. గణేశుడు చిన్నవాడైన అపారమైన జ్ఞానం కలిగిన వాడు, నా హృదయానికి ఎంతో దగ్గరైన వాడు. అతని ఆనందం సంతోషమే నాకు పెద్ద వరం అని చెప్పగా శివుడు మృదువుగా చిరునవ్వు, దేవి, గణేశుడు నా కళ్ళల్లోనే ఉంటాడు. నీకు ఆందోళన అవసరం లేదు. అతడిని నేను ఎప్పుడూ కాపాడతాను. నీవు నిశ్చింతగా వెళ్ళి మన భక్తులందరినీ ఆశీర్వదించి సంతోషంగా తిరిగిరా.